Hi viewers, welcome to Aadhan. Marokonam నేను మీ Prasad. అరెస్టు భయంతో వణికిపోతున్న midhun reddy విషయం ఏంటి అంటే, ఈ మద్యం కుంభకోణం ఇది ఎంతమంది మెడకు చుట్టుకుంటుందో ఈ ఊరికి అర్థం కావట్లా. ఏదో సాదా సీదాగా ఉన్న తేనె తిట్టని కదిలిస్తే ఎట్లా కనుక ఉంటుందో ఆ విధంగా ఇప్పుడు midhun reddy పరిస్థితి కావచ్చు, అది సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి చుట్టుకోవచ్చు, ఇంకెంతమంది అయినా ఉండి ఉండొచ్చు. సో ఇదంతా కూడా తెలుగుదేశం పార్టీ నర్సరావుపేట ఎంపీ అయినటువంటి లావు కృష్ణదేవరాయలు గారు ఆయన సాక్ష్యాధారాలతో సహా అమిత్ షా గారి దృష్టిలో తీసుకువెళ్ళడం, మరి ఈ తరుణంలో ఏం జరిగింది ఏంటి అని కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే, హడావుడిగా ముందస్తు బెయిల్ కోసం కోర్టును ఆశ్రయించారు midhun reddy. సో మరి ఆయనకి ఇప్పుడు ముందస్తు బెయిల్ ఎందుకు ఏంటి అని అంటే, ఒకవేళ ఏదైనా తిరుపతి వస్తే ఇమీడియట్గా అరెస్ట్ చేస్తారేమో, ఎందుకు వస్తున్నాడు తిరుపతి అని అంటే తన తండ్రికి శస్త్రచికిత్స జరిగింది, సో పరామర్శ కోసం అక్కడికి వస్తే అరెస్ట్ చేస్తారేమో అనే ఉద్దేశంతో ముందుగానే వీళ్ళు కోర్టుకు వెళ్ళారు. అసలు ఆయన తండ్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఏం జరిగింది ఏంటి అంటే, ఒక వారం పది రోజుల క్రితం అట అట అది కూడా హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మేషన్ తెలియదు, అంటే దాన్ని మనం సస్పెక్ట్ చేయడం కూడా కరెక్ట్ కాదులే. కానీ సరే, అతను మరి బై మిస్టేక్ అంటే కళ్ళు గిడ్డినెస్ వచ్చో లేదా కళ్ళు తిరిగి ఎట్లాగో పడిపోయారట. పడిపోయినప్పుడు చెయ్యి ఫ్రాక్చర్ అయిందట. సో ఈ తరుణంలో శస్త్రచికిత్స చేయవలసి వచ్చింది అని చెప్పేసి అని, సో దాని గురించి ఇప్పుడు midhun reddy ఒకవేళ అక్కడికి వస్తే అరెస్ట్ చేస్తారేమో అనేది. సో ఇప్పుడు మనం రివర్స్లో ఒకసారి ఆలోచిస్తే, ఈ ముందస్తు బెయిల్కి అక్కడ ఆయన చెయ్యి విరగడానికి, ఆయన హాస్పిటల్లో అడ్మిట్ అవ్వడానికి ఏమైనా లింక్ ఉంటుందా అంటే బహుశా అది యాదృచ్ఛికం, అంతేగాని నిజంగా కావాలని వీళ్ళేదో ఇట్లా చేశారు అని చెప్పేసి అనుకోవడం కరెక్ట్ కాదులే. కానీ ఇక్కడ మిథున్ రెడ్డికి సంబంధించిన వ్యవహారాలు అంటే midhun reddy ఒక్కడే ఉన్నాడా, తన తండ్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఉన్నారా, అట్లాగే కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి ఎవరైతే విజయసాయి రెడ్డి చెప్పాడు చూసారా, ఆయన మరి ఈ ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా వాళ్ళే చేశారు అని చెప్పేసి, పైగా ఈ డిస్టిలరీస్ అన్నీ కూడా ఈ డిస్టిలరీస్ అన్నీ కూడా వీళ్ళు అధికారంలోకి ఎప్పుడైతే వచ్చారో రాగానే వాటిని వీళ్ళ స్వాధీనంలోకి తీసుకొచ్చేసేసి దానికి తగినట్టుగా ఈ నాసిరకం మద్యం, చివరికి మందు బాబుల్ని ఎంత టార్చర్ పెట్టారంటే వీళ్ళు సరైన నాణ్యత గల మద్యాన్ని సరఫరా చెయ్యరు, ఆ బ్రాండ్లు ఏంటో తెలియదు, ఆ గోల ఏంటో అర్థంగా దానికి తగినట్టుగా అత్యధిక ధరలు. పోనీ పొరుగు రాష్ట్రం నుంచి ఏమైనా సరే ఒక బాటిల్ తెచ్చుకొని తాగుదామా అని ఎవరైనా సరే మద్యం ప్రియులు భావించినా దానికి మరలా చెక్ పోస్టులు పెట్టి ఆ చెక్ పోస్టుల దగ్గర చెక్కింగు, మళ్ళీ ఆ బాటిల్ని పట్టుకోవడం, అయితే అక్రమ మద్యం రవాణా, ఓకే రైట్, పోనీ అక్రమ మద్యం రవాణా అని అనుకుందాం. అసలు మన దగ్గర సరైన బంగారం దొరికితే పొరుగు రాష్ట్రం వైపు ఎందుకు వస్తారు వాళ్ళు?
అది ఒక ఎత్తు. ఇక్కడ గమ్మత్తైన విషయం ఏంటో చెప్పమంటారా? ఈ ముసుగులో అక్కడ ఈ అక్రమ మద్యాన్ని పట్టుకోవడానికి స్పెషల్ పోలీస్ ఫోర్స్ ఒకటి పెట్టారు. ఆ స్పెషల్ పోలీసులు మరి కాంట్రాక్ట్ బేసిస్లో తీసుకున్నారా, అవుట్సోర్సింగ్లో తీసుకున్నారో కానీ అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో తీసుకున్నారు. హఠాత్తుగా ఉన్నట్టుండి రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నెలతో వాళ్ళకి క్లోజింగ్ అని చెప్పి చెప్పారు. నాకు చాలామంది కొన్ని వేల మంది మెసేజ్లు పెట్టారు నాకు, ఇదిగోండి మా పరిస్థితి ఇది, ఇప్పుడు అర్ధాంతరంగా ఇక మానేయమంటున్నారు, మరి ఇప్పుడు మా పరిస్థితి అర్థం కావట్లేదు, మా కుటుంబం అంతా రోడ్డున పడుతుంది అని. సో ఇప్పుడు తప్పు ఎవరిది? జగన్మోహన్ రెడ్డి గారిది కాదు, ఆయన నమ్ముకొని జాయిన్ అయ్యారు చూసారా, వాళ్ళ తప్పు. వాళ్ళు వాళ్ళ విధానాలు తెలిసిన తర్వాత అయినా సరే, ఒక సంవత్సరం గడిచిన తర్వాత అయినా సరే ఆల్టర్నేట్ ఆప్షన్ చూసుకోకుండా ఆ ఉన్నంత వరకు ఇందులోనే ఉందాం, ఉన్నంత వరకు ఇందులోనే ఉందాం అనుకుంటే వీళ్ళే కాదు ఎవరైనా సరే వాళ్ళ కుటుంబం, వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, వాళ్ళ కుటుంబం ఏ విధంగా నడవాలి అని అనుకున్నప్పుడు ఓ సరైన ట్రాక్లో ఉన్నామా, సరైన జాబ్లో ఉన్నామా అని చూసుకోకుండా అప్పుడేదో కొద్దిగా యూనిఫామ్ ఇచ్చారు కదా, ఈ విధంగా చేసాం ఆ విధంగా చేసామని అనుకుంటుంది. సరే, ఆ విషయం సైడ్ ట్రాక్ అయిపోతుంది. ఈ విధంగా ఆ యొక్క మద్యానికి సంబంధించిన వ్యవహారంలో మద్యం ప్రియుల్ని విసిగించడమే కాకుండా వాళ్ళ అనారోగ్యాలు పాలు చేసి హాస్పిటల్ పాలైపోయి వాళ్ళు అటు పక్కన ఆర్థికంగా ఇటు పక్కన శారీరకంగా అన్ని విధాలా నలిగిపోయేలాగా చేసింది జగన్మోహన్ రెడ్డి కాదా? మరి అదేమిటి అంటే నేను సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తాను, ఫైవ్ స్టార్ హోటల్కి పరిమితం చేస్తానని చెప్పేసి ఎన్నికలకు ముందు హామీ, తీరా కట్ చేస్తే ఇదంతా కూడా భారీ స్కెచ్. సో అసలు మద్యంలో ఏదైనా సరే ప్రభుత్వం నడుస్తుంది అంటే మద్యంలో వచ్చిన ఆదాయం అనే సంగతి ఏ సగటు మానవుడిని అడిగినా చెప్తారు. ఆ లాజిక్ని పట్టుకున్నారేమో వీళ్ళు. బహుశా ఎన్నికలకు ముందే మొత్తం ఈ డిస్టిలరీకి సంబంధించి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఎట్లా చేయాలనేది గీసుకున్నారు. దానికి ముందు పెట్టవలసిన బోర్డు ఏంటి అంటే ఏదో సత్య హరిశ్చంద్రుడు చెప్పేవన్నీ అబద్ధాలే అని ఒక సినిమా ఉంటుంది జేడి చక్రవర్తిది. సో ఆ తరహాలో మద్యపాన నిషేధం కానీ ఇక్కడ ఏది జరగదు అనే టైప్లో పెట్టేసి వీళ్ళు ఆ విధంగా మద్యాన్ని, నకిలీ మద్యం ఏంటిది ఆ నాసి రకం మద్యం, ఆ స్పిరిటే అది తీసుకురావటం, మళ్ళీ రేట్లు పెంచేయటం, దానికి తగినట్టుగా ప్రభుత్వం లిక్కర్ షాపులు నిర్వహించటం. అదేమిటంటే ప్రైవేట్ దుకాణాలు లేవు, తినేదంతా కూడా మేమే తినాలి, ఇంక వేరే ఎవ్వరూ అవసరంలా. పోనీ ప్రభుత్వానికి ఏమైనా చేరని అంటే ప్రభుత్వానికి కాదు. పోనీ ఆ లిక్కర్కి సంబంధించిన వ్యవహారాలు డిజిటల్ పేమెంట్ జరిగిందంటే కాదు, ఓన్లీ లిక్విడ్ క్యాష్. తొంభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు లిక్విడ్ క్యాష్లో చేర్చి ఆరు వందల కోట్ల రూపాయలు కేవలం యూపీఐ పేమెంట్ ద్వారా చేశారు అని అంటే ఇక దీని వెనకాల ఎంత దందా జరిగింది, ఎవరెవరి జేబుల్లోకి వెళ్ళిపోయాయి. దీంట్లో కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఉన్నారా, డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళిందా, మధ్యలో midhun reddy ఉన్నాడా, లేకపోతే మొదట్లో ఎవరు ఉండారు, విజయసాయి రెడ్డి పాత్ర ఏంటి, మళ్ళీ అందులో సజ్జల రామకృష్ణారెడ్డి వాటా ఏమైనా ఉన్నదా? సో ఈ తరహాలో ఒకటి కాదు రెండు కాదు ప్రతి దాంట్లో కూడా ఎక్కడ తీసినా ఎన్ని ఎతికినా అందంద దొరకదన్న దొరుకుతున్నట్టుగా ఈ యొక్క స్కాములు స్కాములు స్కాములు, ఏమి స్కాములు, ఎన్ని స్కాములు, మద్యం లేదు, ఇసుక లేదు, అవినీతికి సంబంధించిన ఆక్రమణలు, అక్రమ కట్టడాలు, అక్కడ ఇక్కడ ఎక్కడ పార్టీ ఆఫీస్ చూస్తే అక్రమ కట్టడాలు, విశాఖపట్నంలో భూదందాలు, ఇలా ప్రతి ఒక్క చోట ప్రతి చోట ఏది ఇది కాదు అది కాదు, ఎందెంది ఎతికినా అందందే గలది అవినీతిమయం అన్నట్టుగా ఈ తరహాలో కనిపించింది. సో ఇప్పుడు midhun reddy ఏమో ముందస్తు బెయిల్ కోసం వెళ్ళాడు. ముందస్తు బెయిల్ ఏదో సరే ఏప్రిల్ మూడో తేదీ వరకు వద్దు అని అరెస్ట్ చేయొద్దు అని చెప్పేసి, అంటే తదుపరి విచారణ అంటే ఫైనల్ విచారణ అప్పుడు ఉంటుంది కాబట్టి అప్పుడు దాకా దానికి సంబంధించి ఏమి రాలేదు. సో నాలుగు ఐదు తేదీల వరకు క్లియర్ ఆయనకి పార్లమెంటరీ సమావేశాలు నాలుగో తారీఖుతో అయిపోతున్నాయంట. మరి అంత పార్లమెంటరీ సమావేశాలకి అటెండ్ అయ్యి రాష్ట్రం తరపున ఏం వాదనలు వినిపిస్తున్నారో కానీ నాకు సమావేశాలు ఉన్నాయి సమావేశాలు ఉన్నాయి అంటున్నారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో పార్లమెంట్లోకి వెళ్ళి వీళ్ళు చే చేసిన చర్చలు ఏంటి, తెచ్చిన రాష్ట్రానికి నిధులేంటి, లేకపోతే రాష్ట్రానికి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు ఏంటి, ఏదైనా చేశారా? అవి ఏమీ లేవు. మరి ఇప్పుడు ఏమైనా సరే ఈ పార్లమెంటరీ సమావేశాలకు వెళ్ళి ఏం చేస్తారు? ఏమైనా రాష్ట్రానికి సంబంధించి ఇదిగో మా రాష్ట్రం ఎలా ఉంది, మా రాష్ట్రం అలా ఉంది, ఆర్థికంగా చిరిగిపోయింది, పోలవరం పూర్తి చేయండి అని చెప్పేసి పోనీ అధికారంలో ఉన్నవాళ్ళు ఎలాగో అడుగుతారు. వైసీపీ వాళ్ళు ఏం అడుగుతున్నారు? నాకు పార్లమెంటరీ సమావేశాలు ఉండే అని చెప్పేసి అన్నారు. రైటే, ఆ పార్లమెంటరీ సమావేశాలు ఏం చర్చిస్తున్నారు? అదేమైనా ఉంటుందా? అదేమిటంటే నాకు సమావేశాలు ఉండే, నేను బిజీగా ఉన్నా, నాకు మీటింగ్లు ఉన్నాయి, ఇవి చెప్తూ ఉంటారు. నిజంగానే మీరు ఆ ఎంపీ పదవికి న్యాయం చేసేలాగా కనీసం మీ పార్లమెంటరీ నియోజకవర్గంలో అయినా సరే ప్రజలకు సంబంధించిన సమస్యలని ప్రస్తావించండి, నిధులకు సంబంధించిన వ్యవహారాలు ఏదైనా ఉంటే వాటిని కూడా వాళ్ళ దృష్టికి తీసుకువెళ్ళండి, తీసుకురండి, ప్రజలకు ఉపయోగపడేలాగా వ్యవహరించండి. దానికి ఎవరు ఏమనరు. కానీ నాకు పార్లమెంటరీ సమావేశాలు ఉన్నాయి, సో అందు గురించి నాకు బెయిలు ఇచ్చేసేయండి, నన్ను ఈ మధ్యలో అరెస్ట్ చేయొద్దు. అసలు భలే యాదృశ్చికం విచిత్రం అని తెలియదు కానీ ఆ బోరగడ్డ అనిల్ని లోపలేసినప్పుడు వాళ్ళ అమ్మకి బాగా హెల్త్ ప్రాబ్లం వచ్చింది. ఇప్పుడు మిథున్ రెడ్డికి సంబంధించిన దాంట్లో వాళ్ళ నాయనకి శస్త్రచికిత్స జరిగింది, అది ఒకటి. కొడాలి నానికేమో ఏంటది హార్ట్ అటాకు అది ఇది అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి కానీ అందులో వాస్తవం లేదు. గ్యాస్ట్రిక్ ట్రబుల్తో ఆయన కొంత ఇబ్బంది పడుతున్నారు అని చెప్పేసి హైదరాబాద్ ఏఐజీ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్నారు. సో ఇది ఎంత మరి కోఇన్సిడెన్స్ అంటారా లేకపోతే ప్లానింగ్ అంటారా ఏంటో మీరే చెప్పండి. ప్రతి ఒక్కరు కూడా ఏ హాస్పిటల్స్ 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 అంటే ఏదైతే కొంత ఎమోషన్ అనేది ఉంటుందో చూసారా, సెంటిమెంట్ అనేది మన తెలుగు వాళ్ళనే కాదు మన భారతదేశంలోనే ఉంటుంది సెంటిమెంట్ అనేది. సో ఆ సెంటిమెంట్ని ఏమైనా వాడేస్తున్నారా అనే అనుమానం కూడా కొంతమంది అనుకునే ప్రమాదం ఉంది. సరే, ఏదేమైనా ఖచ్చితంగా ఇట్లాంటివి అవినీతి చేసినప్పుడు ఏదో తాత్కాలికంగా ఒకవేళ ఇవన్నీ కూడా కావాలని అడ్డం పెట్టుకోవాలని కూడా తాత్కాలికమే, కానీ ఇవాళ కాదు రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, ఎల్లుండి కాకపోతే అవతాల ఎల్లుండి ఖచ్చితంగా ఈ యొక్క అవినీతికి సంబంధించిన ఎపిసోడ్ ఎవరున్నా సరే వీళ్ళకి తీయాల్సిందే. మరలా ఇది తెరపై తీసుకొచ్చి నాలుగు రోజులు దాన్ని లైమ్ లైట్లో ఉంచేసి ఆ తర్వాత మరలా మర్చిపోయారు అనుకోండి, అది కూటమి ప్రభుత్వానికి మైనస్ అవుతుంది.
సో ఖచ్చితంగా ఎక్కడా కూడా వెనకడుగు వేయకుండా నిష్పక్షపాత ధోరణిలో దర్యాప్తు జరిపించి అసలైన నిందితులు ఎవరు, అసలైన దోషులు ఎవరో శిక్షించబడేలాగా ఆ యొక్క సంబంధించిన మద్యానికి సంబంధించింది కానీ ఇసుకకు సంబంధించింది కానీ ప్రస్తుతం ఇప్పుడు ఈ మద్యానికి సంబంధించిన వ్యవహారం కాబట్టి ఇది తెరపైకి తీసుకువచ్చి ఖచ్చితంగా ప్రజల ముందు గణాంకాలతో సహా ఇదిగో ఇంత జరిగింది, అట్లాగే ఇంతమంది దీంట్లో అవినీతి చేశారు అని కనుక చూపించగలిగితే, సాక్ష్యాధారాలతో నిరూపించగలిగితే ఖచ్చితంగా అది ప్రజలు అభినందిస్తారు. అలా కాకుండా ఏదో మెళ్ళ గంట కట్టేసి వదిలేసిన తర్వాత అని అంటే మాత్రం అది ప్రజలు అన్నీ గమనిస్తూ ఉన్నారు. మరి అప్పుడు వాళ్ళు ఆలోచించుకుంటారు. ఇది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా అరెస్టు భయంతో గడగడలాడిపోతున్న midhun reddy మరి మనం ఏదైతే విశ్లేషించుకున్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.